మా ఇద్దరిని విడదీయాలని చూస్తున్న వారు నియోజకవర్గానికి నిధులు తీసుకురండి. ఎంపీ సూపర్ అభివృద్ధిపై కామెంట్స్. EluruMP పుట్టా మహేష్.
ఇచ్చారు. చాలా బాధ్యత ఉంది. ఆ బాధ్యతలో ఖచ్చితంగా పనిచేస్తామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ ఎలాంటి మా ఇద్దరిని విడగొట్టాలని ఎవరు కూడా ప్రయత్నం చేసినా కూడా అది అవ్వదని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఎంత పెద్ద నాయకుడైనా కూడా ఈ ఈ ప్రయత్నం చేస్తే మీ అందరూ సక్సెస్ అవ్వరని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఎవరు అబద్ధాలు చెప్పేటోళ్ళు, ఎవరు నిజాలు చెప్పేటోళ్ళు, ఎవరు ఏం మనసులో పెట్టుకుంది ఏం మాట్లాడుతున్నారో కూడా మేము అవగాహన చేసుకోగలుగుతామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. కష్టపడి పైకొచ్చాం, ఎక్కడో జీరో నుంచి పైకొచ్చాం. ఎర్ర బస్సులు ఎక్కి ఎర్ర బస్సులు ఎక్కి పైన కూర్చో కూర్చొని వెళ్ళిన రోజులలో నుంచి ఇక్కడ వరకు వచ్చాం. ఎవరు ఎలా ఏంటి అని చూసి కనిపెట్టే గల కెపాసిటీ కూడా ఉందని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ రాజకీయం నేను ఎప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, మమ్మల్ని ప్రజలు గెలిపించింది వాళ్ళందరికీ అభివృద్ధి చేస్తామని మీరు అందరు గెలిపించారు. రాజకీయం చేయడానికి చాలా ఇంకా టైం ఉంది. రాజకీయం చేయడానికి ఇంకా చాలా వరకు మేము టైం తీసుకుంటాం. ఒక్కసారి ప్రజలు మనం గెలిపించారు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని కూడా మీ అందరికీ తెలుపుతున్నాం.